మీరు సార్ లైవ్ అండి
నాన్న నాన్న
సార్. మీరు నిజంగా హిందూ మతం నా కోరిక ఏంటంటే సార్, ప్రపంచం మొత్తం హిందూ మతం అవ్వాలని నా కోరిక సార్ గురుగారు.
నాన్న నాన్న నాన్న
ప్రపంచం మొత్తం మీద మిమ్మల్ని ఇబ్బంది పెడతాను. ఒకసారి మీకు మాట్లాడుతాను, నైట్ మాట్లాడతానండి, మీరు తిరిగి నాకు.
పర్లేదు పర్లేదు నాన్న, కుదరక ప్రయాణాల వలన నాన్న.
భగవంతుడు ఎక్కడో ఉంటుంది సార్, మీ రూపంలో వచ్చారు సార్. వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మేలుకొలుస్తారు సార్. మేలుకొలిపి ప్రపంచానికి ఏంటో మన హిందూ మతం అంటే ఏంటో చూపిస్తారు సార్ మీరు.
నాన్న నాన్న
దానికోసం మేము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్, అందు అనుమానం లేదండి.
సంతోషం నాన్న. నాన్న మీరు ఏ నాన్న నాన్న నాన్న
కానీ గురుగారు నాకు ఒక చిన్న సందేహం అండి. మీ పరంపర కాకుండా మీతో పాటు ఇంకా పది మంది కాదు, మొత్తం మీ కోచింగ్ లో చాలా మంది తయారవ్వాలని నా సంకల్పం అండి. నేను కూడా సిద్ధంగా,
నా నాన్న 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 సంతోషంగా మీలాంటి వాళ్ళు ముందుకు వస్తే నాన్న
నేను సైతం అండి. ఎందుకంటే లేదంటే టైం రెడీ అయితే నేను సైతం అన్నట్టుగా మేము ఉంటామని ఎంత ఉన్నా ఆవిడ ఉంటామని అనుమానం లేదు.
సంతోషంగా నాన్న.
కాకపోతే ఈ నా కొడుకుల్ని దుష్ట శక్తిని అందరూ సవరియడానికి మనం నడుం కట్టాలండి.
అవును నాన్న, అవును నాన్న,
అలాగే క్రిస్టియన్స్ అని కూడా కనిపించకూడదు. బ్రిటిష్ ప్రభుత్వం మళ్ళీ ఇంకా నడుస్తూ ఉందండి. ఈడి ఈడికి అప్పుడెప్పుడో ఎక్కడో రాజధానిలో ఢిల్లీలో ఉండేవారు, ఇప్పుడు ఈడీకి తయారైనాం.
అవును అవును అవును
దీనికోసం ఏదో మీరు ఇందాక చాలా చూసారంటే టీటీడీ గురించి చాలా బాగా చెప్పారు.
నాన్న.
అక్కడ వెంకటేశ్వర స్వామి వారు తింటూ తింటూ వెంకటేశ్వర స్వామి వారు ఆశీస్సులు తీసుకుంటూ అన్ని మతస్థులు అక్కడ బతకడం అనేది ఎంత చెట్టని తిన్నారు చూడండి.
అదే ఆ తినేది ఇంటి మోడు సొమ్ము అంటారు కదా తర్వాత.
అవును అవును, పక్కింటి పోజని ఎంతటువంటి ఇటువంటి ఘోరాది ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి సార్. నిజంగా నిన్న దృష్టిలో పెట్టుకుంటారు. నా పేరు దేవరాజ్ అండి.
నాన్న నాన్న నాన్న
మీకు ఎక్కడ ఏ డిబేట్లో మీరు ఫోన్ చేయండి, నాకు తెలిసిన చెప్తారు సార్. సాక్షాత్తు భగవంతుడికి మీకు తోడుకుంటారు సార్.
నాన్న నాన్న నాన్న
అందు అనుమానం లేదు సార్. మీకు పంచభూతాలు మీకు అనుకూలంగా ఉంటుంది సార్.
నాన్న నాన్న
మీలా టోలన్నీ కూడా నిజంగా బయట పడకుండా చాలా మంది పోరాటం చేస్తున్నాం మేము.
నాన్న నాన్న
మరి మాకు మీ ఆశీస్సులో భగవంతుడి ఆశీస్సులో ఉండాలి. మేము మేము ఎలా ఉన్నా పర్లేదు, మీరు బాగుంటే యావత్ ఇంటి మొత్తం బాగుంటుంది.
నాన్న నాన్న తప్పనిసరిగా
ఏడు వందల కోట్ల జనాభా కలిగి ప్రపంచం మొత్తం మీద అందరూ ఏక భగవంతుడు ఆయన ఒక్కడే నిరూపించాలి మనం.
నాన్న
ఇప్పుడు చాలా మటుకు పెళ్లి అయిందండి, ఎక్కడ ఆగలేదు, అక్కడక్కడెక్కడ అడపదడప ఉన్నారండి.
నాన్న
మొన్న జగన్ ఓడిపోవడం అది కూడా క్లియర్ అయిపోయింది.
నాన్న
ఏమంటారు
నాన్న నాన్న మీ మీది ఏ ఊరు అన్నారు?
ఎవరు ఈయన ఎవరు కదండి, ఎవరో గౌతమ బుద్ధుడు
నాన్న
వాటితో ఎంతో ఎలాగైతే భగవంతుడు జ్ఞానించారండి. మీరు అలాగే మాకు అందరికీ జ్ఞానం కల్పించడం వచ్చారండి. మీరు మీరు కారణజీవులు మీరు కారణజీవులు మీరు మీరు నిజంగా చేసే ఆ ఏదైతుందండి, ఫైట్ ఏదైతుందండి, నిజంగా దుష్టశక్తులు మీకు శత్రువు ఉంటారు సార్, చూసుకోండి సార్.
నాన్న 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 నాన్న
శత్రువులు క్రియేట్ చేస్తారు సార్ మీకు.
అవును అవును
మీరు ఎప్పుడు ఒంటరిగా వెళ్ళదు సార్,
నాన్న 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 అవును
మీకు భగవంతుడు తోడు ఉంటాడు. కానీ ఎప్పుడు కూడా నిజంగా మీకు ఎలక్షన్ కనిపించి అన్నది ఎలర్ట్ అయిపోయింది సార్.
నాన్న నాన్న నాన్న
ఎందుకంటే ఈ దైతులు అంతగా చేశారు సార్. అంటే భౌతిక భౌతిక దాడులు మానవ దాడులు తప్పితే వేరు చేయలేదు సార్.
అవును, వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు కదా.
ఆన్సర్ లేక ఏం చేస్తారంటే సర్వత ప్రశ్నలు వేయలేక ఏం చేయలేక మన మీద దాడి చేయడానికి సిద్ధపడతారు.
అవును అవును అవును,
అటువంటిటప్పుడు కూడా మనం చాలా నిపుణంగా ఉండి ధైర్యంగా మీరు ఉంటారు.
అంతే నాన్న
మీకు అన్ని మీకు అన్ని తెలుసు అంతే, సర్వం తెలిసిన వ్యక్తులు మీరు.
నాన్న నాన్న నాన్న
ఎంత క్లుప్తంగా అంత క్లియర్గా
నాన్న నాన్న మనం కలు
మీకు ఆ స్వామి ఎంత గొప్ప అదృష్టం ఇచ్చారు సార్ మీకు.
నాన్న ఇప్పుడు కూడా నిన్నగాక మొన్న తిరుపతిలో ర్యాలీ చేసాం. ఇవాళ ఇప్పుడు కాసేపట్లో మార్కాపురంలో ర్యాలీ ఉంది. మళ్ళీ విజయవాడ వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి, మళ్ళీ అహోబిలం వెళ్ళి, మళ్ళీ నంద్యాలలో ర్యాలీ ఉంది. నాయన నాన్న నేను రెడీ అవుతాను నాన్న, ఉండరా నాన్న?
అలాగే ఓకే సార్, ఓకే సార్. మీరు నాకు ఫోన్ చేయడమే నాకు పెద్ద వరం అండి.
జై <laughs> నాన్న నాన్న
నేను ఎక్స్పెక్ట్ చేయను సార్ రాధామోహన్ గారు, నేను ఎక్స్పెక్ట్ చేయను.
నాన్న
ఎందుకంటే నేను పది చార్జ్ చేసి ఉంటాను నేను.
<laughs>
ఆయన మీరు తీసుకుని కంపల్సరీ చేస్తారు. మాకు వరం ఎక్కడ ఉంటారా మీరు?
నాన్న నాన్న ఖచ్చితంగా ఖచ్చితంగా నాన్న వస్తా.
కాదు సార్, సార్ మీకు కలుస్తాను సార్, సార్ మాకు అవకాశం ఉంది sir.
నే నేను మీకు ఇప్పుడు ఫోన్ పెట్టేశాక నా తూర్పుగోదావరి జిల్లాలో నాకు ముఖ్యమైన రైట్ హ్యాండ్ ఆయన నెంబర్ మీకు పెడతా నైనా.
Okay sir, okay sir, okay sir, okay sir.
మీరేం చెప్తారంటే ఏమండి, మీరు ఆయనతో ఏం చెప్తారంటే నేను వస్తే ఖచ్చితంగా మీకు చెప్పి తీరాలని చెప్పండి, అంతే ఆర్డర్ నాన్న.
Devarajan, Devarajan అదండి అదండి.
నాన్న
మీరు మనకి ఎవరున్నారో చూడండి సార్, మీకు మిక్స్ అయినట్టు ఎక్కువ కలిసిపోతారు కదండి.
నేను ఆయన నెంబర్ మీకు పెట్టేస్తాను ఇప్పుడు, మీరు ఫోన్ పెట్టగానే ఆయన నెంబర్ పెడతా నాయనా.
ఓకే మీరు పెట్టకని పెట్టండి సార్. తర్వాత మీరు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తారు సార్.
అందుకే నాన్న జై శ్రీరామ్ నాన్న.
ఓకే ఓకే సార్, ఉంటాను sir.
పాపం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Devaraj sir, Devaraj sir, Devaraj.
అలాగే అలాగే నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ప్రపంచానికి వెళ్ళి చెప్పే మహారాజా, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్ నాన్న నాన్న జై శ్రీరామ్, నమస్తే.
ఓ నమో శ్రీరామ్. ఉంటాను సార్.